ప్రేమోన్మాది. అలాగా భగవంతుడు వన్ సైడ్ లవ్, భగవంతుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. వీడు మాను మానవుడు మంచివాడా, చెడ్డవాడా, చదువుకున్నాడా, చదవలేదా, జీవుడు అంతే. ఒక మనుషులనే కాదు, అన్ని ప్రాణుల్ని ప్రేమిస్తున్నాడు. జీవుడు అంటే జీవుడు అంటే అన్ని ప్రాణులు భగవంతుని ప్రేమను తెలుసుకోలేరు, వాటికి అర్హత లేదు, యోగ్యత లేదు. కాబట్టి ఒక ఐదేళ్ల పిల్లవాడికి తల్లి ప్రేమ ఏమర్థం అవుతుందంటే తల్లి అవసరాలు తీరుస్తుందనేది అంతవరకే అర్థమవుతుంది, అంతకు మించి ఇంకేం అర్థం కాదు. జీవుడు కూడా ఇటు సైడ్ నుంచి ప్రేమ లేదండి. జీవుడి నుంచి జీవుడి ప్రేమ ఎటుంది అంటే తల్లి సేవల మీద, తల్లి ఇచ్చే సౌకర్యాల మీద, తల్లి పెట్టే తిండి మీద ఉంది తప్ప తల్లి మీద లేదు. ఎందుకు లేదు అంటే తల్లి యొక్క గొప్పతనం వాడికి తెలియదు, తెలుసుకునే వయస్సు కాదు. ఎప్పుడో పెద్ద అయ్యాక తెలుసుకుంటాడు వాడు, గురువులు చెప్పినప్పుడు. మాతృదేవో భవ, అయ్యో అమ్మ ఈమె దేవత అనుకుంటాడు. ఆ దేవతకు నోరున్న దేవత, గుడి లేని దేవత, మూగ దేవత. నేనే దేవతను రా, పొద్దున్న లేచిన కాళ్ళు మొక్కని ఏ తల్లి నేర్పించట్లేదు. అది నేర్పిస్తేనన్నా బాగుపడేదేమో. నాకెందుకురా మొక్కుతావు, మీ నాన్నకు మొక్కుపో, గుళ్ళో పోయి మొక్కు, నేనేం గొప్పదాన్ని అంటుంది. కాబట్టి ఆ పరమాత్మ పరమాత్మ తత్వము మనిషి మాత్రమే తెలుసుకోగలుగుతాడు. కానీ ఆ తెలుసుకునే ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకోవడం లేదు. ఎప్పుడు చూసినా భౌతిక విషయాలు బహిర్ముఖమే అన్నమాట. పెళ్ళయ్యే వరకు పెళ్ళి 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 పెళ్ళి, పెళ్ళైన తర్వాత ఇక పద్మవ్యూహంలో అభిమన్యుడైనా బయటపడలేదు, బయటపడలేదు ఆయన పాపం. వీళ్ళు అలాగే అయిపోయారు. ఒక్కసారి గృహస్థంలోకి పోయారంటే ఇక వచ్చేదే లేదు బయటికి. వాళ్ళు వదలరు, ఇతను రారు, లెక్క సరిపోయింది అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది నేను చూస్తుంటే అన్నీ ఉంటాయి ఇంట్లో, ఏ లోటు ఉండదు. అతను ఇంట్లో ఉండి సాధించేది కూడా ఏమీ లేదు. మీరు ఎన్ని సుఖాలు ఉన్నాయి, భగవంతుడు నీకు ఇంత ఇచ్చాడు కదా, ఏం చేస్తారు ఇంట్లో? మా మాతో రండి, కాస్త సత్సంగానికి రండి, ప్రచారానికి రండి అంటే మాత్రం రారు. ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంటారు, సెల్ ఫోన్ పట్టుకుంటారు, మన వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతుంటారు. బట్టి మనకు ఏ కష్టము భగవంతుడు ఇవ్వకుండా అన్ని సుఖాలు ఇచ్చాడు, ఆరోగ్యం కూడా బాగుంది, నువ్వు ఉన్నంతలో అంటే నువ్వు ఈ ఇంట్లో ఏ సు కష్టము లేదు, నువ్వు కష్టపడి పని పని చేయాల్సిన పని లేదు, డబ్బులు తేవాల్సిన పని లేదు. నువ్వు ఏం చేయాలంటే పరోపకారం చెయ్యి, ఆధ్యాత్మిక సాధన చెయ్యి. అది వదిలిపెట్టేసి ఇల్లు, బంధువులు, చుట్టరికాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, తిండి పిల్లలాగా తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా అరవై ఐదు దాటిన వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇవే తిరగడం అవసరమా? అయిన దానికి కాని దానికి. పోనీ చాలా దగ్గర వాళ్ళు తప్పదనుకుంటే అది వేరు. ఎవరెవరో ఒక పూట వండుకోవడం తప్పుతుందనో మరేంటో వెళ్ళిపోతూనే ఉంటారు బండి వేసుకొని. అట్లా అయిపోయింది. కాబట్టి మనము భౌతిక లంపటాలను వదిలించుకోవాలి, భగవంతుని యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలి. మాండూక్య ఉపనిషత్తులో మొట్టమొదలే ఓంకారం గురించి చెప్పారు. ఓం ఇత్యేతదక్షరం ఇదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవద్భవిష్యదితి సర్వమోంకార ఏవ యచ్చాన్యత్రికాలాతీతం తదప్యోంకార ఏవ అని మొదలుపెట్టారు. ఓం ఇత్యేతదక్షరం, ఈ ఓంకారము ఏమిటి అంటే అక్షరము అంటున్నారు. అక్షరం అంటే మనకు తెలుసు, అ ఈ ఉ ఊ ఏ ఇవన్నీ అక్షరాలే కదా. ఇంక ఇదేం అక్షరం అంటే ఇది ఏకాక్షరం. అక్షరం అంటే నాశనము లేనిది అని అర్థం. అక్షరము అంటే నాశనం, అక్షరం అంటే అవినాశనం. మరొకటి అక్షరం అంటే వ్యాపకమైనదని అర్థం. అక్షరానికి నాశనం లేదు. తాత ముత్తాతల ముత్తాతలు కూడా ఇవే అక్షరాలు చదివారు కదా, అ ఆ ఇ ఈలే చదివారు కదా, ఇప్పుడు చదువుతున్నాం కదా, భవిష్యత్తులో కూడా అవే చదువుతారు కదా. అవి పోయి ఇప్పుడు ఏబిసిడి అంటున్నాం. ఏలో ఆ ఎక్కడుంది? అకారం మొదలు కదా. అ ఆ ఇ ఈ ఏ ఏ వస్తుంది. అప్పుడు వచ్చే ఏను ముందు తీసుకొచ్చి ఏ అంటున్నారు. లేకపోతే బి పల్లి బి వచ్చేసింది. అంటే తప్పుడు తడకల అక్షరమాల, ఆల్ఫాబెట్స్ వాళ్ళవన్నీ తప్పుడు తడకలు, వాళ్ళదే చక్రం తిప్పుతున్నారు. కనుక అక్షరము అంటే అవినాశనము, వ్యాపకమైనటువంటిది. అందుకే ఓంకారాన్ని ఏకాక్షరం అంటారు. ఏకాక్షరం ఎందుకు? రెండున్నాయి కదా, ఓకారము మకారము రెండున్నాయి కదా అంటారు. కాదండి, అది ఒకే అక్షరం. అకారము పక్కన సున్నా ఉన్నా, అంటే సున్నా అంటే మకారం, అది లేకపోతే నకారం, ఏదున్నా సరే హలంతం ఉంటే అది ఏకాక్షరం కిందే లెక్క పెడతారు. రామ్ అన్నాం అనుకోండి, అది ఏకాక్షరం. రామ అంటే ఏకాక్షరం. హలంతంగా అక్షరం ఉంటే అది ఏకాక్షరమే. కాబట్టి ఓంలో ఓకారం ఉంది, మకారము హలంతంగా ఉంది, కాబట్టి అది ఏకాక్షరము. అందుకే ఏకాక్షరం అని ఇంతకుముందు చెప్పుకున్నాం, ఒకే అక్షరము. కాబట్టి ఒకే ఒక తత్వము ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంది. ఇది ఎప్పుడు తెలుసుకుంటావో చంచలత్వం అనేది పోతుంది. హిందువులకున్న చంచలత్వము ఎవ్వరికీ లేదేమో అనిపిస్తుంది నాకు. ముస్లింలు వాళ్ళ జీవితం అంతా ఒక్కటే, కాబా, అది మక్కాకు వెళ్తే చాలు అనుకుంటాడు వాడు. అదొకటే పిచ్చి ఉంది వాడికి. మక్కా యాత్ర చేయాలి, జీవితంలో ఒక్కసారైనా చేయాలి. ఇక క్రైస్తవులకేమో జెరూసలేం ఒకటేసారి, ఒక్కసారైనా చూడాలి క్రీస్తు పుట్టిన దేశం. మరి హిందువులకి ఏముంది? ఏది చూడాలి ఒకసారి? తిరుపతి సరిపోదు, కేదార్నాథ్ సరిపోదు, బద్రీనాథ్ సరిపోదు, కాశీ అంటారు, అది మధుర అంటారు, అయోధ్య అంటారు. ఇవన్నీ చూసినా కూడా ఇంకేదో మిగిలే ఉంది. జీవితం అంతా తిరగడమే. ఇంకా కాశ్యాం మరణాన్ ముక్తి అని చెప్పి రాసి పెట్టారు. కాశీలో చచ్చిపోతే నీకు ముక్తి వస్తుంది అని. శంకరాచార్యుల వారు రాశారు, కాశీ అంటే ఈ కాశీ కాదురా నాయన అని చెప్పి రాశారు. మధుర అంటే ఈ మధుర కాదు. అవన్నీ అంతర్ముఖమైనప్పుడు నీలో ఉన్నటువంటి ఆ శక్తి కేంద్రాలు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అవి బయట ఉన్నాయి. అవి బయట ఉన్నవి కాదు, లోపల ఉన్నాయి జ్యోతిర్లింగాలు, అవి చూసుకో అని ఆధ్యాత్మికం చెప్తుంది. అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, ఎక్కడున్నాయి? బయట ఉన్నాయి అనుకుంటున్నాం, అవి కూడా లోపలే ఉన్నాయి. అష్టలక్ష్ములు ఎక్కడున్నారు? బయట ఉన్నారు కాదు, లోపలే ఉన్నారు. అన్నీ లోపలే ఉన్నాయి. యద్బ్రహ్మాండే తత్పిండే, బ్రహ్మాండములో ఏ దివ్యశక్తులు దేవతలు ఉన్నాయో అన్నీ సూక్ష్మ రూపంలో ఈ పిండము లోపల, శరీరము లోపల, ఆత్మ లోపల ఉన్నాయి అని చెప్తున్నాయి శాస్త్రాలన్నీ. మా సొంత మాటలు కాదు. అయోధ్య నీలోనే ఉంది, మధుర నీలోనే ఉంది, కాశీ నీలోనే ఉంది, అన్నీ ఉన్నాయని చెప్తున్నాయి శాస్త్రాలు. మనము ఆ శాస్త్రాలను అధ్యయనం చేయక చెప్పకపోవడం వల్ల జీవితం అంతా తిరగడమే తిరగడం. మొన్న వర్షాలు పడి ఆ కేదార్నాథ్ బద్రీనాథ్ పోయి చాలామంది చనిపోయారు, కుప్పగూలి కొండ చర్యలు విరిగి పడుతూ ఉంటాయి, చనిపోయారు. ముక్తికి పోయినట్ట వీళ్ళంతా చెప్పండి. పోనీ తీర్థయాత్ర చేశారు, వాతావరణం చూసుకోవాలి కదా. వర్షాకాలం ఎప్పుడు ప్రయాణాలు పెట్టుకోవద్దని శాస్త్రాలు చెప్తున్నాయి. అన్ని సౌకర్యాలు వచ్చేసాయి, అంత సుఖంగా వెళ్తున్నాం అనుకుంటున్నాం. ప్రకృతిని ఎవరు ఆపుతారు? కాబట్టి వాతావరణం గమనించుకొని అయినా ప్రయాణం చేయాలి. ఆ తెలివి లేకపోతే ఎవరేం చేస్తాం? భగవంతుడు తెలివి కూడా ఇచ్చాడు కదా. కాబట్టి ఈ రకంగా వెనక ముందు చూడకుండా వెళ్ళిపోవడము, రకరకాల సమస్యలు తెచ్చుకోవడం, ఆరోగ్య సమస్యలు. కొంతమంది పాపం తీర్థయాత్రలను వెళ్ళి అక్కడ వాతావరణం పడక జలుబు, దగ్గు, ఆస్తమా ఇట్లాంటివి వచ్చి హార్ట్ అటాక్ వచ్చి కూడా చచ్చిపోతూ ఉంటారు. కాబట్టి మన శరీరం అనుకూలమా కాదా అనేది మొట్టమొదలు నిర్ణయించుకోవాలి. పక్కవాడు పోతున్నాడు, నేను కూడా పోతాను, ఫ్రీగా తీసుకెళ్తా అన్నాడు, నేను వెళ్ళిపోతానండి అంటే ఈ జన్మకు నీకు ఏమిచ్చాడు భగవంతుడు, నీ కర్తవ్యం ఏమిటి అది తెలుసుకో. తిరగడం కాదు, తిరగడం వల్ల చంచలత్వం మొదలే. ఈ మనస్సు చంచలమని గీత చెప్తుంది. చంచలం హి మనః కృష్ణ, కోతి అన్నమాట. కోతికి ప్రత్యేకంగా చంచలత్వం ఎవడన్నా నేర్పిస్తాడా? అది ఉన్నదే కోతి జన్మనే చంచలత్వ జన్మ. ఉన్న మనసే వాయోరివ సుదుష్కరం అన్నాడు. గాలిని ఎవడాపుతాడు? మూట కడితే ఆగుతుందా? అరచేతిలో ఆపుతామా? తలుపులు కిటికీలన్నీ మూసేస్తే గాలి ఆగిపోతుందా? అది స్వభావమే చంచలం, కదులుతూ ఉంటుంది. అటువంటి మనస్సును నిలబెట్టడానికి కూర్చోవాల. ఆసన సిద్ధి అని చెప్పారు, తిరగడం కాదు. మనము ఆసన సిద్ధిలో మనకు ఆసనాలంటే ఎన్నో నేర్పిస్తున్నారు, యోగాసనాలు, యోగాలు. అవన్నీ మనకు ధ్యానానికి పనికిరావని కూడా చెప్పారు. ధ్యానానికి ఏమిటి? పద్మాసనము, భద్రాసనము, వజ్రాసనము, రెండు మూడు ఆసనాలు పనికి వస్తాయి. మిగిలినవన్నీ వాటి ప్రయోజనాలు వేరు. కనుక ధ్యానం చేయాలంటే తల కిందికి కాళ్ళ మీదకి చేసి ధ్యానం చేస్తా అంటే అది చెప్పారు, అలా చేయమని చెప్పారు. అంటే నీకు వస్తుంది, తల కిందికి కాళ్ళ మీదకి చేయడం వస్తుంది కాబట్టి ఆ రకంగా ధ్యానం చేస్తా అంటున్నావు. కానీ అది సరైన స్థితి అయితే కాదు. కనుక మనుషులు తిరగడము తిరగడం, ఇప్పుడైతే ఫ్యామిలీ ఫ్యామిలీ తిరగడమే. సెలవులు వచ్చాయంటే నేను చెప్తూ ఉంటాను, అమ్మా ఈ సెలవులు కదమ్మా, ఈ దసరా సెలవులు మీ పిల్లల్ని కొంచెము ఆశ్రమానికి పంపండి అమ్మా, మంచి విషయాలు నేర్పి. లేదండి సెలవుల్లో మా అటు వెళ్ళిపోతారండి, ఇటు వెళ్ళిపోతారు. ఎండాకాలం సెలవుల్లో పంపండి, అది హాస్టల్లో ఉండి ఉండి వచ్చారండి, ఎండాకాలం కూడా ఏం పంప. ఆ ఎండాకాలం కూడా టూరు తిరగడమే, పిల్లల్ని వేసుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ తిరుగుతున్నారు. తిరిగి తిరిగి ఏం జ్ఞానం వచ్చిందంటే ఏమి సమాధానం ఉండదు, ఏ జ్ఞానం ఉండదు, అంతా అజ్ఞానమే, అంతా ప్రకృతే. ఎక్కడికి పోయినా ప్రకృతి యొక్క వివిధ రూపాలు. కాబట్టి కూర్చొని సాధన చేయి, కూర్చొని తెలుసుకో. అందుకే యోగ దర్శనంలో వ్యాసుడు భాష్యంలో ఒక చోట చెప్తాడు, తిష్టన్ వై వీర్యవత్తమో భవతి. ఎవరైతే కదలకుండా కూర్చోవడం సాధన చేస్తాడో అత్యంత శక్తిమంతుడవుతాడట. వాడు ఎవ్వరు జయించలేరు, పంచభూతాలు కూడా ఓడిపోతాయి, సమస్త దేవతలు కూడా సహకరిస్తారు, ఏ మానవుడు ఏమీ చేయలేడు. కూర్చోవడం అలవాటు చేసుకో. నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, గంట సేపు కదలకుండా కూర్చో, కళ్ళు మూసుకొని, నీ మనసు ఎటుపోయినా పర్లేదు. ఈ మధ్య కొన్ని సంస్థలు వచ్చాయి, ఆధ్యాత్మిక సంస్థలు. హిందువుల నాశనం చేయడం ప్రత్యక్షంగా సాధ్యం కాదు, నువ్వు క్రైస్తవుడిగా మారు, ముస్లింగా మారంటే మారని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒప్పుకోరు, ఇష్టపడరు, పోవయ్యా నువ్వు బయటికి పో అంటారు. అందుకని ప్రత్యక్షంగా మార్చలేము కాబట్టి పరోక్షంగా వీళ్ళ బుద్ధిని భ్రష్టు పట్టిస్తే వాళ్ళే మారిపోతారు అని చెప్పేసి కొన్ని సంస్థలను, ప్రచ్ఛన్న సంస్థలు అన్నమాట, ప్రచ్ఛన్న క్రైస్తవులు అంటారు మహమ్మదులు. వాళ్ళు కొన్ని సంస్థలు పేర్లు పెట్టుకొని హిందువులను ఆకర్షించి బుద్ధిని భ్రష్టు పట్టిస్తున్నారు, బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా పిరమిడ్ ఒకటి, రెండవది విపశ్యన, మూడవది బ్రహ్మకుమారి. వీళ్ళు ముగ్గురు కూడా మహా డేంజర్ అండి. వాళ్ళు చెప్పేదానికి శాస్త్ర ఆధారము లేదు, ఏదీ లేదు. నోటికొచ్చింది ఏదో చెప్పి ప్రజల్ని ఆకర్షించి పక్కదోవ పట్టించడం. ధ్యానము గురించి ప్రధానమైన గ్రంథం ఏమిటి? యోగం గురించి ప్రధాన గ్రంథం ఏమిటి చెప్పండి? పతంజలి యోగ దర్శనం, ప్రపంచవ్యాప్తంగా పేరు. దానికి వాళ్ళు చెప్పే సాధనకు ఏమైనా సంబంధం ఉందా? పిరమిడ్ కానీ విపశ్యన కానీ. వాళ్ళు ఏం చెప్తారు? ఏమీ జపించకూడదు, మౌనంగా కూర్చోవాలి, శ్వాస మీద ధ్యాస అంటాడు. శ్వాస మీద ధ్యాస పెట్టమని యోగ దర్శనంలో ఉందా?
తస్య వాచక ప్రణవ, ఆ భగవంతుని యొక్క వాచకము ఓంకారము. తజ్జప తదర్థ భావన, దాన్ని జపిస్త జపించడం అంటే ఆ భగవంతుని చింతించడము, స్వరూప స్వభావాలను చింతించడం. ఆ భగవంతుడు ఎవరు అది కూడా చెప్పారు. క్లేశ కర్మ విపాకాశయైరపరామృష్ట పురుష విశేష ఈశ్వర ఏం చెప్పారే. మరి దేవుడి గురించి ఏం సమాచారం ఉండదండి. మీరు పిరమిడ్ వంద వంద సార్లు వెయ్యి సార్లు పోండి, దేవుడు అనే విషయం చెప్పరు. ఇది మంత్రము, ఇది వాక్యము, ఇది పదము, దీన్ని జపం చేయండి అని చెప్తారు. ఏది చేయకూడదు. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస పెట్టాలా, శ్వాస పోసిన వాడి మీద ధ్యాస పెట్టాలా? చెప్పండి. శ్వాస పోసిన వాడు అవసరమే లేదు, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస అనేది కూడా ప్రకృతే, ఆ ప్రకృతినే పట్టుకో అని చెప్తున్నాడు వాడు. శ్వాస అంటే ఏంది? వాయువు. వాయువు పంచభూతాల్లో ఒకటి కదా. ఆ వాయువుని నడిపించేవాడు ఎవడు? వాడి గురించి అవసరం లేదు. ఆ పిరమిడ్ అయినా అంతే, విపశ్యన అంతే, ఇవన్నీ బౌద్ధ సంప్రదాయం అంటారు. బౌద్ధంలో కూడా యోగా ఉంది, కానీ అక్కడ దేవుడు ఏమీ ఉండదు. నాస్తికులు అంటారు బౌద్ధులను. నాస్తిక సంప్రదాయం మనకు అలవాటు చేయడానికి ఈ సంస్థలు ఏర్పడ్డాయి. చెప్తారు మంచి మాటలు, అహింస, సత్యము, ఆస్తేయం, బ్రహ్మచర్యం అన్నీ చెప్తారు. కానీ దేవుడు శూన్యము, దేవుడి గురించి ఏమీ ఉండదు. అలాగే ఈ బ్రహ్మకుమారి వాళ్ళు కూడా చాలా ట్రైన్డ్గా ఉంటారు, వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు. దయ్యం పట్టినట్టు పట్టుకుంటారు, వదలరు. బ్రహ్మకుమారి వాళ్ళు ధ్యానం అంటారు, చీకటి గదిలో కూర్చోబెడతారు, ఎర్ర లైట్ వెలుగుతూ ఉంటుంది, ఆ కళ్ళు తెరుచుకొని ఆ లైట్ చూసుకుంటూ కూర్చోవాలంట, అదే ధ్యానం. ఎర్ర లైట్ చూసి చూసి కళ్ళలోంచి నీళ్ళన్నీ కారుతూ ఉంటాయి, కారి కారి ఆ కళ్ళల్లో అది కూడా పోతుంది. ఇట్లా కళ్ళు పెట్టుకొని చూడాలి, రెడ్ లైట్, అది ధ్యానం అంటారు. పిచ్చి పిచ్చి సిద్ధాంతాలు బోలెడు ఉన్నాయండి, వాటి గురించి చెప్పడం సమయం వ్యర్థము. కాబట్టి అన్నము ఒక మెతుకు చూస్తే చాలండి. ఇలా మౌలికంగా మౌలికంగా వాళ్ళు ధర్మానికి దూరంగా ఉన్నారు, ఫండమెంటల్. ఇంకా సెకండరీగా కొన్ని ఉండొచ్చు మంచి లక్షణాలు, అది ప-, అవి తర్వాతి విషయం. మౌలికంగానే లేదు. ఒక భార్య ఒక భర్త అంటే అర్థం ఏంటి? మౌలికంగా అర్థం ఏంటి? అందరి సాక్షిగా అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటే భార్య అంటారు. లోటుపాట్లు ఏదైనా ఉండనివ్వండి, భార్యాభర్తలు అంటారు. పెళ్లి లేదు, ఏమీ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, ఇద్దరు కలిసి ఉంటున్నారు, దాన్ని ఏమో అంటారు కదా, లివ్ టుగెదరా ఏదో అంటారు, రిలేషన్షిప్. వాళ్ళు భార్యాభర్తలు అవుతారా? అనవచ్చా వాళ్ళని? సెకండరీ, ప్రైమరీలీ కాదు వాళ్ళు. వాళ్ళకు వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చు. అలాగా ఈ మూడు సంస్థలు మాత్రము హిందువుల బుర్రలన్నీ పాడు చేసేసి నాశనం పట్టిస్తున్నారు. కుటుంబంలో ఒక్కడు చేరాడంటే అందరికీ అంటిస్తాడు, వాడు చెప్పేదానికి ఒక ఆధారమే లేదు.
ఎవ్వరూ చెప్పేవాళ్ళు లేరు. ఈ మధ్య కొంతమంది యూట్యూబ్లో వాళ్ళ భాగోతాలన్నీ బయట పెడుతూ ఉన్నారు. కాబట్టి ఎందుకు ఇలా జరుగుతుందంటే మౌలికంగా మన గ్రంథాలతో మనకు సంబంధం పోయింది. అందుకే ఎవడు ఏది చెప్తే అది నమ్ముతున్నాం. తన తల్లి ఎవరో తన తండ్రి ఎవరో స్పష్టంగా తెలిసిన వ్యక్తి ఎప్పుడూ కూడా భ్రమలో పడడు. ఆ అనుమానం వచ్చిందంటే వాడు వెతుకుతూ ఉంటాడు. నిన్ను పెంచుకున్నారా, అవును పెంచుకున్నారా, ఎప్పుడు తెచ్చుకున్నారు, ఏ ఊరు నుంచి తెచ్చుకున్నారు, ఎక్కడి నుంచి, ఎవరు మూలం ఎవరని వెతుకుతాడు అనమాట. అలాగా హిందువులు చదివేది లేదు. చదివి శాస్త్రాలు చెబితే విసుగు, నిద్ర వస్తుంది, బోర్. పిట్టకథలు చెప్పాలి, కట్టుకథలు చెప్పాలి, పురాణాలు చెప్పాలి. చిన్న పిల్లల మైండ్ సెట్ ఇదనమాట. దీనివల్ల ఏమవుతుందంటే సత్యము చెప్పేవాళ్ళు మరుగైపోతున్నారు. చూసి చూసి వీళ్ళకి నిజాలు చెబితే ఎవడు విని చావడు, మనం బతకడమే కష్టం, అబద్ధాలే చెప్పుకుందామని చెప్పేసి అబద్ధాలే చెప్పుకొని బతుకుతున్నాం. స్పష్టంగా వేదంలో ఉంది మాంసాహారం తినకూడదు. ఎన్ని మంత్రాలు ఉన్నాయి? ప్రత్యేకంగా దాని గురించి చెప్పమంటే చెప్తాను నేను. వేదంలో మాంసాహారం గురించి ఎన్ని వ్యతిరేక వాక్యాలు. గామా హింసీహి, అవిమా హింసీహి, మా హింసీహి ఏకశఫం పశుం, మా హింసీహి సర్వభూతాని. ఏ ప్రాణిని హింసించకని లాస్ట్కు భగవంతుడు చెప్పాడు. ఇది ఇది హింసించకు, అది హింసించకంటే మిగిలినవన్నీ తినొచ్చు అనుకుంటారేమో. గోని హింసించకు, మేకను హింసించకు, గొర్రెని హింసించకు అని ఉంది వేదంలో. ఆ ఈ మూడే హింసించొద్దు, మిగిలిన అన్ని చంపుకొని తినొచ్చు అనుకుంటాడు కదా మనిషి. అందుకని మళ్ళీ భగవంతుడికి అనుమానం వచ్చి మా హింసీహి సర్వభూతాని అని రాసి పెట్టేసి ఏ ప్రాణి హింస చేయకు అన్నాడు. ఇంక ఇంతకంటే ఉంది, రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు మాంసం తిన్నాడు, హనుమంతుడు మాంసం. ఇవి చెప్పేవాళ్ళు ఎవరు? క్రైస్తవులు కాదండి, మహమ్మదీయులు కాదు, మన హిందువులే, హిందూ పండితులే. మిగతా విషయాలు మంచివి ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ ఒక చెడు చాలక అవి పట్టుకొని క్రైస్తవులు విమర్శిస్తున్నారు. మీ రాముడు మాంసాహారం తింటాడు, మీ పండితులే చెప్పారు, మాకేం చెప్తారు మీరు కబుర్లు. ఎంత ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడంటారు, అట్లా ఇంటి దొంగల్లాగా తయారయ్యారు. పోనీ ఏదో నోరు జారి మేము అన్నాం, అది లేదండి అని కూడా చెప్పట్లేదు వాళ్ళు. రామాయణంలో ఉంది అంటున్నారు. రామాయణాలు నార్త్లో సౌత్లో వేల రామాయణాలు ఉన్నాయండి. ఒక్కో రామాయణంలో ఒక్కో రకం ఉంది. కానీ రాముడు వేద వేదాంగ తత్వజ్ఞ అని వాల్మీకి రామాయణం స్పష్టంగా చెప్తుంది. రాముడు వేద వేదాంగాలు చదివాడు, వాటి తత్వాన్ని కూడా తెలుసుకున్నాడు. మరి వేదాల్లో మాంసాహారం తినమని లేదు కదా, లేనిది రాముడు ఎట్లా తిన్నాడు, మరి ఎట్లా తత్వం తెలిసింది? కాబట్టి ఇవన్నీ కూడా లోతుగా వెళ్ళక, సూక్ష్మంగా పరిశీలించక చెప్పింది ఏదో నమ్ముతూ ఉన్నారు, సాగిస్తూ ఉన్నారు.